Hi viewers, welcome to Telugu Wallet. ఇక పుష్ప సినిమా విషయానికి వస్తే Allu Arjun ఓరమాస్ క్యారెక్టర్ లుక్లో అండ్ రష్మిక మందన హీరోయిన్గా నటించిన ఈ సినిమా విడుదలైన అన్ని భాషల్లో ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఇప్పుడు పుష్ప టూతో మరోసారి ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతున్నారు మూవీ టీం. అయితే ఇకపై నో గ్యాప్ అంటున్నారు icon star Allu Arjun. Pushpa సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయిన Allu Arjun ఇప్పుడు దేశవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకుంటున్నాడు. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప సినిమా సంచలన విజయాన్ని అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈవెన్ Allu Arjun ఓరమాస్ క్యారెక్టర్ లుక్ లో అండ్ రష్మిక మందన హీరోయిన్ గా నటించిన ఈ సినిమా అభిమానులందరినీ ఆకట్టుకుంది. అయితే పుష్ప టూ సినిమాతో మరోసారి ముందుకు రావడానికి, అందరినీ అలరించడానికి ప్రమోషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఇక పుష్ప వన్ కంటే ఇప్పుడు పుష్ప టూను మరింత యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించడానికి సుకుమార్ ఇక ఇప్పటికే అన్ని అంచనాలు అయిపోయాయి. అండ్ సినిమా కూడా మంచి భారీ హిట్తో వస్తున్నట్లుగా ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. మరికొన్ని రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది ఈ సినిమా. అయితే ఇటీవల ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, టీజర్స్ కావచ్చు అండ్ ట్రైలర్ కూడా సినిమాపై భారీ అంచనాలను అయితే పుట్టించేసింది. ఇక పుష్ప టూ ప్రమోషన్స్ అయితే జెట్ స్పీడ్తో సాగిపోతున్నాయి. అయితే ఈ సినిమా ట్రైలర్ను పాట్నాలో రిలీజ్ చేశారు మూవీ టీం. అలాగే ప్రమోషన్స్ విషయానికి వస్తే శరవేగంగా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు టీం మొత్తం. ఇప్పటికే చెన్నైలో భారీ ఈవెంట్తో నిర్వహించారు. అలాగే తాజాగా కేరళలో ఈ మూవీ ప్రమోషన్కి సంబంధించి ఈవెంట్ కూడా నిర్వహించేశారు. ఇక Allu Arjun కు కేరళలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సంగతి కూడా తెలిసిందే. ఈ ఈవెంట్ లో Allu Arjun మాట్లాడుతూ, పుష్ప టూ నాకు చాలా స్పెషల్ మూవీ, మూడేళ్లుగా ఈ మూవీ జర్నీలో ఉన్నాను అని, అలాగే పుష్పను ఆడియన్స్ ఆకట్టుకుంటుంది అని చెప్పి చెప్పేశారు. ఇక సినిమాలో నాకు ఫహద్ ఫాజిల్ మధ్య వచ్చే సీన్స్ అందరినీ అలరిస్తాయని, ఫహద్ మరోసారి తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడని, మలయాళ ప్రేక్షకులంతా గర్వపడేలా ఆయన నటన ఉండబోతున్నట్లుగా చెప్పారు. ఇరవై ఏళ్ళుగా నాపై ప్రేమ, అభిమానం చూపిస్తున్న మలయాళ ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు అంటూ Allu Arjun చెప్పారు. ఇక మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని పుష్ప టూ సినిమాలో ఓ పాట మలయాళ లిరిక్స్ తో ఉండేలా సిద్ధం చేశామని చెప్పారు. ఇకపై గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తా అని కూడా Allu Arjun చెప్పారు. కాబట్టి ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తారు అంటే ఇకపై నెక్స్ట్ సినిమా ఎవరితో ఏంటి అనేది అందరి అంచనాల ప్రకారం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరేమంటారు? Allu Arjun ఏ హీరోయిన్ తో అండ్ ఏ డైరెక్టర్ తో సినిమా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.